Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో
ఉల్లిపాయ ఎండుమిర్చితో ఒకసారి ఇలా పచ్చడిని ప్రిపేర్ చేయండి. వేడివేడి అన్నంలోనైనా దోశలో అయినా ఎలాంటి బ్రేక్ఫాస్ట్కైనా చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా చేసే చట్నీల కంటే ఒకసారి ఉల్లిపాయలతో ఇలా ఎండుమిర్చితో డిఫరెంట్గా చేసి తినండి, నోటికి కారం కారంగా చాలా బాగుంటుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లోకి 1 కప్ వరకు ఆనియన్స్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా ఈ సైజులో కట్ చేసి యాడ్ చేశాను ఫ్రెండ్స్. సో మీరు సన్నగా కూడా కట్ చేయొచ్చు. సో మనం గ్రైండ్ చేయడమే కదా, ఏ సైజులో ఏ షేప్లో కట్ చేసినా పర్లేదు. సో వీటిని ఇలా ఫ్రై చేసుకున్నాక దీంట్లో 5-6 ఎండుమిర్చిని తీసుకోవాలి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసేసి ఇదంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. వీటిని 2-3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. సో కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ క్వాంటిటీలో ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఫైన్గా ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక దీన్ని తీసి ఒక బౌల్లోకి యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద అదే కడాయి పెట్టి దీంట్లో 1-2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో కొన్ని పోపు దినుసుల్ని యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలను తీసుకొని ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మ ఒకటి యాడ్ చేసుకోవాలి. సో దీన్ని కూడా ఇలా యాడ్ చేసేసుకొని మనం పక్కన పెట్టిన పచ్చడి అనేది దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం పచ్చడి అనేది 1 మినిట్ వరకు పచ్చి వాసన, ఆనియన్ పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మనకి ఈ పచ్చడి 3-4 డేస్ వరకు స్టోర్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 డేస్ వరకు రైస్లోకైనా ఇలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా తినేయచ్చు. సో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని వేడివేడి అన్నంలోనైనా దోశ, ఇడ్లీ ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోనైనా సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయ ఎండుమిర్చితో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. సో ఈ టేస్టీ రెసిపీని మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Thank you for watching.